అందరికీ హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే నేను మీషోలో వన్ సెవెంటీ ఫైవ్కి అయితే నేను తీసుకున్నా. ఎలా వచ్చింది, తీసుకోవచ్చా లేదా అనేది ఇప్పుడైతే తెలుసుకుందాం. ఫైవ్ ఎయిటీ ఎయిట్కి నేను మీషోలో పర్పుల్ కలర్ది తీసుకున్నా. దానికి కమ్మలు వచ్చినాయి, దీనికైతే కమ్మలు రాలేదు. దీన్ని నేను వన్ సెవెంటీ ఫైవ్కి తీసుకున్నా. దానికంటే ఇదైతే పర్లేదు అని అనిపించింది. ఫైవ్ ఎయిటీ ఎయిట్ ఎక్కడ, వన్ సెవెంటీ ఫైవ్ ఎక్కడ, చాలా బాగుంది. సేమ్ దానికి ఎట్లా వచ్చినాయో బీడ్స్ దీనికి కూడా ఇట్లనే మోనాలిసా బీడ్స్ వచ్చినాయి. చాలా బాగుంది. నాకైతే ఫ తీసుకోవచ్చు అని అనిపించింది. కింద బీడ్స్ వచ్చినాయి, మళ్ళీ తెల్ల తెల్ల అవి చిన్న చిన్న పూసలు వచ్చినాయి. అష్టలక్ష్ములు అయితే వచ్చిర్రు. వావ్, సూపర్ సూపర్ అంటే సూపర్. దేని మీదకైనా, శారీ మీదకైనా, డ్రెస్ల మీదకైనా కూడా వేసుకోవచ్చు. రెండు టూ లైన్స్ వచ్చినాయి. చాలా బాగుంది. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. ఎవరికైనా యూజ్ అవుతుంది కదా, తీసుకుంటారు కదా అని నేనైతే షేర్ చేస్తున్నా. ఇగో ఇదైతే ఇగో కుండీ కూడా వచ్చింది. తర్వాత లాకెట్ మనం దేనికైనా యూజ్ చేసుకోవచ్చు, అక్కడ పెట్టుకొని చైన్కి కూడా పెట్టుకోవచ్చు. అవి అట్లా వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా బాగుంది. లాకెట్కి మొత్తం డిజైన్ మాత్రమే కాకుండా స్టోన్స్ కూడా వచ్చినాయి. ఇలా స్టోన్స్ వచ్చినాయి. ఫైవ్ ఎయిటీ ఎయిట్కి దానికైతే మొత్తం సీజెడ్ స్టోన్స్ వచ్చినాయి లాకెట్కు. లాకెట్ బాగుంది దాన్ని. ఇక దీని అయితే పర్లేదు. దీని ఈ రేటుకు రావడం అంటే గొప్పే అనుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫైవ్ ఎయిటీ ఎయిట్ దానికంటే కూడా ఇదే నాకు బాగా నచ్చింది. అసలు చిన్న ఒక లాకెట్కే స్టోన్స్ వచ్చినాయి కానీ మస్తు కాస్ట్ పడింది. ఈ తక్కువ కాస్ట్కి, ఇంత తక్కువ కాస్ట్లో ఇంత మంచిగా దండ అంటే నాకైతే పర్లేదు, తీసుకోవచ్చు అని అనిపించింది. చూడండి మీరే, లాకెట్ కూడా మరీ సింపుల్ ఏం లేదు, బాగానే ఉంది. బీడ్స్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. గ్రీన్ కలర్ దాని పక్కకు చిన్నది గోల్డ్ కలర్ వచ్చింది. కావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా తీసుకోండి. వన్ సెవెంటీ ఫైవ్కి ఒక కమ్మలు మాత్రం రాలేదు. చైను షార్ట్ అయితే లేదు, లాంగ్ అనే ఉంది. పొడుగు బాగానే వచ్చింది. తర్వాత థ్రెడ్స్ ఇవ్వలేదు దీనికి, చైన్.